సంధ్యారంభ విజృంభితం శృతిశిరః స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాంబిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. సాయంకాల సమయాన్న తాండవ నృత్యంతో విజృంభించేది, వేదాలకు తలమానికమైన ఉపనిషత్తుల్లో వర్ణించబడినది, సత్ప్రేమతో కూడిన భ్రమరాంబాదేవిచే మనోహరమైనది, సర్వకాలమునందు సాధు సద్వాసన చేత శోభిల్లుచున్నది, వాసుకుని ఆభరణముగా కలిగినట్టిది, సర్వదేవతల చేత పూజింపబడదగినట్టిది, సత్వగుణము చేత ప్రకటితమైనట్టిది, శ్రీ భ్రమరాంబాదేవి చేత ఆలింగనము చేసుకోబడినది అయిన శ్రీశైలమందున్న మల్లికార్జున మహాలింగాన్ని నేను సదా సేవిస్తున్నాను.